హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో మనం వేసిన గులాబీ మొక్కలు గ్రోత్ ఎలా ఉందో మీకు చూపిస్తానండి. నేను మొక్కలు వేసి వన్ వీక్ కూడా అవ్వలేదు, చాలా బాగా ఫ్లవర్స్ వచ్చి కొత్త చిగుళ్ళతో కళకళలాడుతూ ఉన్నాయి. అది ఏ విధంగా ఉన్నాయి, నేను ఏం వేసాను ఫెర్టిలైజర్ అన్నది మీకు ఇవాళ వీడియో చూపిస్తాను. ముందుగా ఫస్ట్ టైం ఎవరన్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మొక్కలు ఇష్టపడే వారికి ప్రతి ఒక్కరికి కూడా నేను ఎలాంటి ఫెర్టిలైజర్ వాడానో మీకు తెలుస్తుంది. కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు నేను వేసిన గింజలు ఏదైతే ఫెర్టిలైజర్ ఉందో ఎన్డిపి, డిఏపి అని మనకి నర్సరీలో ప్యాకెట్లు అమ్ముతారండి. అవి తెచ్చుకొని మొక్క మొదట్లో కొంచెం కొంచెం నాలుగేసి గింజలు మీరు వేశారంటే మీ గులాబీ మొక్కలు కానీ, మందార మొక్కలు కానీ, ఏ మొక్కలైనా కాయగూరలైనా మంచి గ్రోత్ అనేది కనిపిస్తుంది. అది ఏ విధంగా నేను వేసానో మీకు వీడియో చూపిస్తాను చూడండి. మనం మొక్కలు వేసుకుని వన్ వీక్ కూడా కాలేదు కదా, అవి ఎంత అందంగా కొత్త చిగుళ్ళతో మొగ్గలతో అసలు మొక్కలు ఎంత బాగున్నాయో హెల్తీగా చూడండి ప్రతి ఒక్కరూ. నేను వేసి వన్ వీక్ కూడా అవ్వలేదు, మీకు వేసినప్పుడు కూడా వీడియో పెట్టాను, కావాలితే చూసుకోండి. అవి కొత్త కొత్త చిగుళ్ళతో పువ్వులన్నీ ఫ్రెష్గా ఎంత చక్కగా మనకి గ్రోత్ కనపడిందో చూడండి. దీనికి నేను ఏమేమి ఫెర్టిలైజర్ ఇచ్చానన్నది మీకు వీడియో చూపిస్తాను. ముందుగా అయితే నేను ఎక్కువగా పుల్లని మజ్జిగ, మన బియ్యం కడిగిన నీళ్ళు ఇవి రొటీన్గా వారానికి ఒక్కసారి ఇస్తూ ఉంటాను. అలా కాకుండా మీకు నర్సరీకి వెళ్ళినప్పుడు డిఏపి అని ప్యాకెట్ ఇమ్మంటే ఇస్తారు. అవి మనకి యూరియా గులుకుల్లాగా ఉంటుందండి, చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా. అవి తెచ్చుకొని మీరు మొక్క మొదట్లో మట్టిని కొంచెం లూజ్ చేసుకొని వేసుకుంటే కనుక మీకు చాలా బాగా గ్రోత్ అనేది కనబడుతుంది. మొక్క తొందరగా ఎదగడానికి, మంచి మంచి ఫ్లవర్స్ రావడానికి మీకు అది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం మీకు దాన్ని ఏ విధంగా వాడాలి అన్నది మీకు వీడియో చూపిస్తాను చూడండి. ఇది మీరు నర్సరీ షాప్లోకి వెళ్ళి అడిగితే ఇస్తారండి. ఎన్డిపి కానీ డిఏపి కానీ ప్యాకెట్ ఇవ్వండి అంటే ఇస్తారు. ఇది మనకి చిన్న చిన్న రౌండ్ బాల్స్ కింద ఉంటాయి. ఇవి మనం మొక్క మొదట్లో కొంచెం మట్టిని, సాయిల్ని కొంచెం లూజ్ చేసినా పర్వాలేదు, మామూలుగా వేసినా పర్వాలేదు. ఇది స్లోగా మొక్కకి హెల్తీగా ఉండడానికి ఈ ఫెర్టిలైజర్ అంటే ఈ ఇవి మనకి బాగా ఉపయోగపడతాయి. నేను కొంచెం కొంచెం నాలుగేసి గింజలు చొప్పున మొక్క మొదట్లో వేస్తున్నాను. ఇది ఇది స్లోగా మనం వాటర్ వేసినప్పుడు కరిగి మన ఏర్లు బలంగా పెరుగుతాయి. మొక్క కూడా మీకు చాలా బాగా హెల్తీగా పెరుగుతుంది. కొత్త కొత్త చిగుళ్ళతో మొగ్గలతో మొక్క చాలా హెల్తీగా ఉంటుందండి. నాకైతే రిజల్ట్ ఖచ్చితంగా కనిపించింది. మీకు అందరికీ నచ్చితే కనుక వీడియో చూడండి. నాకు నేను ఫస్ట్ మొక్కలు వేసినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో మీకు కంపల్సరీగా తెలుస్తుంది. కొత్త కొత్త చిగుళ్ళతో మొక్కలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను వేసి వన్ వీకే అయ్యిందండి. వన్ వీక్లో కూడా మీకు కొంతమంది గులాబీ మొక్కలు వేసిన వెంటనే చనిపోతాయి, తొందరగా చిగుళ్ళు రావు. నేను వేసిన వన్ వీక్కే ఎక్కువ ఫ్లవర్స్తో మొగ్గలతో చూడండి మొక్కలన్నీ ఎలా ఉన్నాయో. కంపల్సరీగా వీడియో నచ్చితే లైక్ చేయండి. కంపల్సరీగా ఇది మీకు నర్సరీలో దొరుకుతుంది. ఎన్డీపీ ప్యాకెట్ అంటే మీకు మీషోలో కూడా అమ్ముతున్నారు. మీషోలో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. డిఏపి ఈ రెండిట్లో ఏదైనా సరే తెచ్చుకొని మొక్కకి కొంచెం కొంచెం వారానికి ఒక్కసారి ఇలా నాలుగైదు గింజలు జిమ్మితే కనుక హెల్తీగా ఉంటాయి. అలాగే మీరు పుల్లని మజ్జిగని కూడా స్టోర్ చేసుకొని చిక్క వారానికి ఒక్కసారి ఒక్క గ్లాస్ మజ్జిగని బకెట్ నీళ్ళలో కలిపేసి ఇస్తే కనుక మందార మొక్కకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మీరు బీరకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ ఏ పాదులు పెట్టినా సరే ఈ ఎన్డీపీ డిఏపి అనేది కొంచెం నాలుగేసి గింజలు మొదట్లో వేస్తే కనుక మీకు మొక్కల గ్రోత్ ఖచ్చితంగా కనిపిస్తుంది. వీడియో నచ్చిన వారు కంపల్సరీగా లైక్ చేయండి. ఇంకా మన మినీ టెర్రస్ గార్డెన్లో ఇంకా మంచి మంచి మీకు వెజిటేబుల్స్, కూరగాయలు అలాంటివన్నీ వేస్తాను. వీడియో తప్పనిసరిగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఆకుకూరలు కూడా పెంచుకుందాం అనుకుంటున్నాను. తోటకూర, గోంగూర ఇలా చాలా రకాల విత్తనాలు కూడా నాటాను. అవి మొక్కలు వచ్చిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను.